మీ ఇంట్లో దేవుడు ఉంటే లేదా దేవతల సంచారముంటే లేదా దేవతలు మీతో మాట్లాడుతున్న రహస్య సంకేతాలు. నమ్మండి లేదా నమ్మకపోండి, మన హిందూ శాస్త్రాలు చెప్పేదాని ప్రకారం మీ ఇంట్లో ఈ 12 చిహ్నాలు అనుభవించారా? ఇవన్నీ శాస్త్రాలు చెప్పేదాని ప్రకారం దేవతలు మన ఇళ్లలో సంచరిస్తారు. వారి సన్నిధానాన్ని చూపించే రహస్య సూచనలు ఇవి. కాని మీరు గమనించారా? దేవుడు ఎప్పుడూ దూరం వెళ్లడు. వారి ప్రేమ గోడల ఆవల మీ శ్వాసలో కూడా ఉంటుంది. దయచేసి చివరి వరకు వీడియో చూడండి, ఎందుకంటే చివరి 12వ చిహ్నం ప్రపంచంలోని అత్యంత అదృష్టవంతుడికి మాత్రమే, అది మీరే కావచ్చు. ఈ రోజు ఈ వీడియోలో మీ ఇంట్లో దైవిక శక్తి నివసిస్తుందని సూచించే 12 రహస్య చిహ్నాలను తెలుసుకుందాం. అంతకుముందు చిన్న విన్నపం, లైక్ చేయండి మరియు మన Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో లక్ష్మీ బారమ్మ అని కామెంట్ చేసేవారికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. నమస్కారం. ఈరోజు మనం చూద్దాం దైవిక శక్తులు లేదా దేవతలు మీ ఇంట్లో నివసిస్తున్నారని సూచించే రహస్యమైన చిహ్నాల గురించి. ఇవి నమ్మకం, భక్తి మరియు సూక్ష్మ జగత్తు యొక్క సంకేతాలు. ఒకటవ చిహ్నం అదృశ్య శక్తి యొక్క సూచనలు. ఒక్కసారిగా మీ ఇంట్లో దీపాలు మెరుస్తాయా? గాలి లేనప్పటికీ తెర కదులుతుందా? ఇది దేవతల సన్నిధానానికి సూచన కావచ్చు. హిందూ పురాణాలలో దీపం వెలుగు లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. రెండవ చిహ్నం పక్షుల గుర్తులు. ఊహించని విధంగా తెల్లని ఈక కనిపిస్తే అది దేవదూతల సందేశం. కోయిలపాట లేదా చిలుకలు మీ ఇంటికి వస్తే అది సౌభాగ్యానికి సూచిక. తులసి చెట్టు చుట్టూ పక్షులు చేరితే విష్ణువు కరుణ అని నమ్ముతారు. మూడవ చిహ్నం సుగంధం మరియు మధురమైన ధ్వనులు. హయాత్తుగా సంపంగ మల్లె లేదా దేవాలయపు ధూపం సుగంధం. ఇది దేవతలు సమీపంలో ఉన్నారు అనే సంకేతం. రాత్రి నిశ్శబ్దంలో శంఖం ధ్వని లేదా గంట శబ్దం వినిపిస్తే దైవిక శక్తి యొక్క స్పర్శ అని అర్థం. నాలుగవ చిహ్నం జంతువుల విచిత్ర ప్రవర్తన. మీ కుక్క లేదా పిల్లి ఖాళీ స్థలం వైపు చూస్తూ గొనుగుతుందా? ఆవు పాలు తనంతట తానే పెరుగుతాయా? జంతువులు దైవిక శక్తిని గ్రహించే సామర్థ్యం కలిగి ఉన్నాయని నమ్ముతారు. ఐదవ చిహ్నం స్వప్నం మరియు అంతర్దృష్టి. నిద్రలో సాక్షాత్తు లక్ష్మీదేవి శివుని డమరు లేదా వెండి నాణేల స్వప్నం వస్తే ఇది దేవతల ఆశీర్వాదం. హయాత్తుగా మనస్సులో అంతర్లీన భావన ఉద్భవిస్తే అది వారి మార్గదర్శకం. ఆరవ చిహ్నం పవిత్ర మొక్కల అద్భుత పెరుగుదల దృశ్యం. తులసి మొక్క ఊహించని విధంగా పువ్వులు పూయడం, అరటి చెట్టు చుట్టూ దీపాలు. మీ ఇంటి తులసి మొక్క సునాయాసంగా పచ్చగా పెరిగిందా? లేదా అరటి చెట్టుకు హయాత్తుగా పువ్వు వచ్చిందా? హిందూ ధర్మంలో తులసి మరియు అరటి మొక్కలు లక్ష్మీదేవి ప్రేమకు సంకేతం. వీటి సువాసన మరియు సమృద్ధిగా పెరుగుదల దేవతలు మీ ఇంటిని పవిత్రం చేస్తున్నారు అని అర్థం. ఏడవ చిహ్నం పవిత్ర చిహ్నాలు అనుకోకుండా కనిపించడం దృశ్యం. బియ్యమీద స్వయంచాలకంగా ఓం లేదా స్వస్తిక్ నిర్మాణం, గోడపై విభూతి గీత. పాలు పోసేటప్పుడు బియ్యంలో శ్రీ లేదా ఓం నిర్మాణం కనిపిస్తే గోడపై విభూతి లేదా కుంకుమ గీత స్వయంచాలకంగా కనిపిస్తే, ఇది దేవుడు మీ ఇంటికి ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చారని స్పష్టమైన సంకేతం. శాస్త్రాలు చెప్పేదాని ప్రకారం ఈ పవిత్ర చిహ్నాలు మీ కుటుంబం యొక్క శుభం మరియు సమృద్ధికి చిహ్నం. ఎనిమిదవ చిహ్నం ఊహించని పవిత్ర వస్తువుల రాక. మీకు తెలియకుండా ఇంట్లో రుద్రాక్షల దండ లేదా గంగాజలం బాటిల్ కనిపించిందా? ఇది దేవుడు మీకు ఆధ్యాత్మిక రక్షణ ఇవ్వడానికి పంపించారని సంకేతం. హిందూ శాస్త్రంలో ఈ పవిత్ర వస్తువులు ప్రతికూల శక్తిని దూరం చేసి శుభాన్ని తెస్తాయి. తొమ్మిదవ చిహ్నం యజ్ఞోపవీతం లేదా దారం యొక్క రహస్యం. ఇంటి మూలలో ముడివేసిన దారం లేదా యజ్ఞోపవీతం కనిపిస్తే ఇది రాక్షస శక్తి నుండి రక్షణకు సూచన. మన ముత్తాతలు చెప్పేదాని ప్రకారం ఇది దేవతలు మీ ఇంటిని కాపాడుతున్నారు అనే రహస్య గుర్తు. 10వ చిహ్నం దేవుని విగ్రహం యొక్క అద్భుత మార్పు. దేవుని విగ్రహం ముఖం అసాధారణంగా ప్రకాశవంతంగా కనిపిస్తే లేదా సమర్పించిన పువ్వులు పాడవకుండా తాజాగా ఉంటే ఇది దేవుని క్రియాశీల సాక్షాత్కారం. భక్తితో చూస్తే విగ్రహం సజీవంగా అనుగ్రహిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. 11వ చిహ్నం అగ్ని దీపం యొక్క అద్భుత నృత్యం. పూజ సమయంలో దీపం వెలుగు ఆగకుండా కదులుతుంటే లేదా హోమపు అగ్ని తిరుగుతుంటే ఇది దేవతలు మీ ప్రార్థనకు ప్రతిస్పందిస్తున్నారని అర్థం. శాస్త్రాల ప్రకారం జ్వాల యొక్క నృత్యం దైవిక ఆనందానికి సూచిక. 12వ చిహ్నం సాక్షాత్తు ఆవు యొక్క ఆశీర్వాదం. ఆవు మీ ఇంటికి వచ్చి పాలు కురిపిస్తే లేదా గోమయపు రంధ్రాలు ఇంటి బయట కనిపిస్తే ఇది లక్ష్మీదేవి వరదానం. హిందూ నమ్మకం ప్రకారం ఆవు సౌభాగ్యం మరియు పవిత్రతకు చిహ్నం. ఆమె రాకయే దేవుని రాక. హిందూ ధర్మంలో ఇంటిని దేవాలయంగా పరిగణిస్తారు. దేవుని చిత్రాలు, తులసి మొక్క మరియు దీపాలు దైవిక శక్తిని ఆహ్వానిస్తాయి. ఇటువంటి చిహ్నాలు మీ భక్తి మరియు నిబద్ధతకు చిహ్నం. ఈ చిహ్నాలు మీ ఇంట్లో దైవిక ప్రేమ మరియు రక్షణ ఉందని సాక్ష్యం. నమ్మకంతో చూడండి, భక్తితో ప్రవర్తించండి. దేవతలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి మరియు లక్ష్మీ బారమ్మ అని కామెంట్ చేయండి. మన Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.